చంద్రగిరి మండలం ఏ రంగపేట మోహన్ బాబు విద్యా సంస్థల వద్ద న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులు జర్నలిస్ట్ ఉమాశంకర్ కెమెరామెన్ నర్సింహల్ పై విచక్షణారహితంగా దాడి చేశారు గాయాలైన ఇరువురిని స్థానిక చంద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు మీడియా ప్రతినిధులపై దాడి చేయాలని ఖండిస్తూ పోలీసులు ఫిర్యాదు చేసిన తిరుపతి ప్రెస్ క్లబ్ నాయకులు సభ్యులు జర్నలిస్టులపై భౌతిక దాడి చేయడమే కాక కెమెరాలను సెల్ లో లాక్కుని ధ్వంసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన జర్నలిస్టు సంఘాలు దాడికి కారకులైన బౌన్సర్లు పిఆర్ఓలపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చంద్రగిరి సే సుబ్బారామరెడ్డి కోరిన ప్రెస్ క్లబ్ నాయకులు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ మరియు వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ నాయకులు ప్రజాస్వామ్యంలో మీడియాపై దౌర్జన్యం చేయడం సహించరాని చర్యని దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరిన మీడియా సంఘాలు ప్రతినిధులు ファイターができるファイターができるできるイターができるファイターが నటుడు మోహన్ బాబు కుటుంబంలో ఏర్పడిన వివాదాల నేపథ్యంలోనే ఇవాళ తోమర్ టీ విద్యానికేతని విద్యా సంస్థల ఆవరణలో విజువల్స్ తీసుకుంటూ ఉంటే అత్యంత అమానుషంగా అకారణంగా విద్యా సంస్థల సిబ్బంది అట్లాగే అక్కడ ఉన్న బౌన్సరీలు దాడికి పాల్పడ్డారు నిజానికి వాళ్ళ ప్రతి లోపల కూడా ఎవరు వెళ్ళలేదు మా ప్రతినిధులు కూడా అక్కడే ప్రోటోకాల్ పాటిస్తూ నడి రోడ్డుపైనే విజువులు తీసుకుంటూ ఉన్నారు ఈ నేపథ్యంలో సిబ్బంది వచ్చి అనవసరంగా ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఆ ఇద్దరు కెమెరామెన్ని అలాగే రిగోటంని ఇద్దరిపైన దాడికి పాల్పడి వారిని లోపలికి తీసుకెళ్ళి అత్యంత అమానుషంగా వారిపైన దాడికి పాల్పడి వారిపైన పిడిగుద్దులు కురిపించి కొంతమంది విద్యా విద్యా విద్యానికి విద్యా సంస్థల ప్రతినిధులు ఈ తరహాలో అత్యంత అమానుషంగా దాడికి పాల్పడ్డారు వారిని అక్కడే నిర్బంధించే ప్రయత్నం చేశారు అట్లాగే వారు వారి కెమెరాలు పగలగొట్టారు మొబైల్ లాక్కున్నారు అక్కడి నుంచి మరొక జీప్లో వాళ్ళని ఎక్కించుకొని మరో చోటకు తలపించే ప్రయత్నం చేశారు ముఖ్యంగా ఇట్లాంటి గట్ట తలుచుకుంటేనే ఒళ్ళు దగురుబాటుకు గురవుతుంది ఆ ఇద్దరు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఈవేళ బతుకు జీవుడా అంటూ బయటకు వచ్చిన పరిస్థితి నిజంగా ఒక ప్రముఖ మీడియా సంస్థ ప్రతినిధుల పైన ఈ తరహాలో దాడికి పాల్పడ్డారంటే వారికి ఎంత ధైర్యం ఉండాలి దీని వెనక ఎవరున్నారు అంటే మా విద్యా సంస్థల ప్రతినిధులు ఇంత బరి తెగించి మరి సుమన్ టీవీ పై పైన దాడికి పాల్పడ్డారు మేము ఈ ఘటనను తిరుపతి ప్రెస్ క్లబ్ చాలా సీరియస్గా ఖండిస్తాం ఘటన జరిగిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే జిల్లా ఎస్పీ సుబ్బ్రాడి గారి దృష్టికి తీసుకెళ్లాము సార్ దీనిపైన ఇమీడియట్గా ఆయన కూడా చాలా చక్కగా స్పందించారు ఇక్కడ చంద్రగిరి పోలీస్ స్టేషన్లో మొత్తం మీడియా ప్రజల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏం అనేది స్పష్టంగా సీఏ గారికి పూర్తి చెప్పాం ఆ మేరకు ఫిర్యాదు కూడా లిఖిడ్ కొత్తగా ఫిర్యాదుంచాం మాకైతే పోలీసుల మీద పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంది ఎందుకంటే ఇందుకు సంబంధించిన ఆధారాలు మేమే పొందించాం అక్కడ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ కూడా వారికి లభిస్తుంది ఎవరు దాడికి పాల్పడ్డారు ఎలా దాడి చేశారు ఎలా రకంగా ఇది వారిద్దరి పైన హత్యాయత్నం జరిగింది పోలీసులు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దీనిపైన సమగ్రంగా దర్యాప్తు జరిపి సుమన్ టీవీ ప్రజలతో దాడికి పాల్పడిన వ్యక్తుల్ని వెంటనే అదుపులో తీసుకుని వారిపైన హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సుమన్ టీవీ పై జరిగిన దాడిని ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ మరియు వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం నీతలు చెప్పే మోహన్ బాబు క్రమశిక్షణ గురించి పదే పదే మాట్లాడే మోహన్ బాబు తన కాలేజీ సిబ్బందికి ఏ విధమైనటువంటి సంకేతాలు ఇచ్చారో ఏ విధమైన క్రమశిక్షణ నేర్పించారో ఈ విషయం చూస్తే తేట తల్లిమవుతుంది ఇకనైనా ఆయన మాటలకి వాళ్ళ సిబ్బంది చేసిన చేతలకి సరిచూసుకోమని వార్నింగ్ ఇస్తున్నాం ముఖ్యంగా వాళ్ళు ప్రాణభయంతో పరుగులు తీస్తుంటే కూడా వెంటబడి పుట్టినటువంటి మీ సిబ్బంది అదుపులో పెట్టుకోకపోతే ఖచ్చితంగా మీ కాలేజీని ముట్టడిస్తాం మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం తిరుపతి పార్టీకే సమాజం తరఫున సుమన్ టీవీ పెట్టి దాడి చేసిన వారిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ కట్టాలా చూపించిన వాళ్ళపై ఆ సెక్షన్ కూడా ప్రమోట్ చేయాలా వాళ్ళ కెమెరా యొక్క ఆ మొత్తం డ్యామేజ్ కూడా మోహన్ బాబు యూనివర్సిటీనే భరించాలని డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటన పునరావృతమై మేము కూడా తీవ్రంగా ఇదే పేరులో ప్రతి అవసరం ఉంటుందని హెచ్చరిస్తూ ఇక్కడ స్పందించినటువంటి ఎస్పీ గారికి తిరుపతి సమాంతరంలో కొత్త తెలుపుతూ వెంటనే స్పందించినటువంటి సిఐ గారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే వారందరూ కూడా అరెస్ట్ చేయాలా సిసిటీవీ ఫుటేజ్ ని పరిశీలించి సెక్షన్లన్నీ కూడా అప్లికేబుల్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం మూంట్ మూడ్ పక్క నవఈ గ్క మూట్ షల్డ్ గుశ్ ఢాం మూడ్ మూడ్ మూక ఘిగ్ అక్క న్పక నవఈతల్ వరో కోము కాట్ కాట్ కలున్